Hi friends, welcome. ఈరోజు మన రెసిపీ పప్పుచారు. ఈ మధ్యన అందరూ సాంబార్ ఎక్కువగా చేసుకుంటున్నారు, కానీ మన ఆంధ్రా స్టైల్ పప్పుచారు టేస్టే వేరు కదండి. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు బాగా కడుక్కొని తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. దానిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, కొంచెం నూనె వేసుకొని ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. పప్పును కానీ ముందే నానబెట్టుకుంటే 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. పప్పు ఉడికే లోపల మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒక 2-3 సార్లు కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఒకవేళ పప్పు కానీ బద్దల్లాగా ఉండిపోతే మ్యాషర్ కానీ పప్పు గుత్తి సహాయంతో పప్పుని బాగా మెదుపుకోండి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు, ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకొని బాగా కలుపుకోండి. ఎంత పలచగా కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోండి. దీన్ని ఒక 5-6 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయిలో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు, ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకొని కాసేపు వేపుకోండి. ఈనరుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకొని కొంచెం మెత్తపడనివ్వండి. ఇప్పుడు ముందుగా మనం పక్కన పెట్టుకున్న పప్పుచారుని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన ఆంధ్రా స్టైల్ పప్పుచారు రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో దీన్ని కొంచెం కలుపుకొని బంగాళదుంప ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ కాంబినేషన్స్తో తింటే అదిరిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.